ఈ రణపాల మొక్క మీ ఇంట్లో ఉన్నట్టయితే డాక్టర్ కూడా ఉన్నట్టే. ఎన్నో సమస్యలకి మంచి ఔషధంలా పనిచేస్తుంది ఈ రణపాల మొక్క. చూడ్డానికి ఆకు మందంగా ఉన్న తింటే కొంచెం పుల్లగా వగరుగా ఉంటుంది. ఏమేమి సమస్యలకి పరిష్కారం అవుతుందో విందాం రండి. ముందుగా అయితే ఆకుల్ని కోసుకొని శుభ్రంగా కడుక్కొని నేరుగా అయితే తీసుకోవాలి.
ఈ ఆకులు అయితే కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదండి, ఇది తినడం వల్ల మంచి ఉపశమనం అయితే కలుగుతుంది. నొప్పి, తలనొప్పితో బాధపడేవారు ఈ ఆకుల్ని లేపనంగా చేసుకొని రాసుకుంటే ఉపశమనం అయితే కలుగుద్ది. ఆకుల్ని ఫైల్స్ ఉంటాయి కదండి, వాళ్ళు కనుక ఇలా 4 మిరియాలు పెట్టి తిన్నామనుకోండి అద్భుతమైన ఉపశమనం అయితే కలుగుద్ది. అలాగే ఈ ఆకుల్ని రసం తాగడం వల్ల కడుపులోని అల్సర్లు అయితే తగ్గుతాయి. ఈ ఆకుల్ని రసాన్ని ఉదయం సాయంత్రం తీసుకోవడం వల్ల కామెర్ల వ్యాధి నుంచి ఉపశమనం అయితే కలుగుతుంది. అలాగే ఈ ఆకుల్ని పేస్ట్ చేసుకుని దెబ్బలు అలాగే వాపులు ఉన్న చోట రాసుకుంటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే చెవిపోటు ఉన్న వాళ్ళకి ఈ ఆకుల్ని నేరుగా రసాన్ని పోసామనుకోండి ఉపశమనం అయితే కలుగుతుంది. అలాగే ఈ రసాన్ని కంటి చుట్టూ రాసుకుంటే కనుక కళ్ళ సమస్యల నుంచి దూరం అవ్వచ్చు.
ఈ ఒక్క మొక్క ఎన్ని సమస్యలకి పరిష్కారం అవుతుందో చూసారుగా. ఈ వీడియో నచ్చితే.